హాయ్, ఈరోజు మనం digital marketing class number six చెప్పుకోబోతున్నామండి. మనం ఇప్పటి వరకు ఒక వెబ్సైట్ని ఏ విధంగా డిజైన్ చేయాలో అని చెప్పి మనం క్లియర్గా నేర్చుకున్నాం స్టెప్ బై స్టెప్. ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం ఎంత ఇంపార్టెంటో మన వెబ్సైట్లో ఉన్న ప్రతి ఒక్క పేజీలో కంటెంట్ కూడా ఉండడం అంతే ఇంపార్టెంట్. అయితే ఈరోజు మనం కంటెంట్ని ఏ విధంగా రాస్తామో క్లియర్గా స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుందాం. కంటెంట్ రాసే కంటే ముందు మనం మన బిజినెస్ దేని గురించో, మనం దేని గురించి అయితే కంటెంట్ రాయాలో మనకు ఒక క్లియర్ ఐడియా ఉండాలి. మన వెబ్సైట్ సెర్చ్ ఇంజన్స్లో టాప్ ప్లేస్లో రావాలి అనుకుంటే మనం సెర్చ్ ఇంజన్స్కి అనుగుణంగా కంటెంట్ రాయాలి. అదేవిధంగా మనం యూజర్ని కూడా సాటిస్ఫాక్షన్ చేయాలి. వీళ్ళిద్దరిని కనుక సాటిస్ఫాక్షన్ చేస్తేనే మన వెబ్సైట్కి ట్రాఫిక్ అంటే యూజర్స్ ఎక్కువ మంది రావడం జరుగుతుంది. మనం కంటెంట్ అనేది ఏ విధంగా రాయాలో అని చెప్పి తెలుసుకోవాలి. మరి కంటెంట్ రాయడానికి మనకు ఎవరైనా హెల్ప్ తీసుకోవాలా? లేదండి, మన సొంతంగా మనమే కంటెంట్ని రాయవచ్చు. అయితే కంటెంట్ రాసే కంటే ముందు మన బిజినెస్ దేని గురించో ఆ బిజినెస్ సంబంధించిన కీవర్డ్స్ అనేది మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్,
మనమే హైదరాబాద్లో ఒక హోటల్ని సెర్చ్ చేస్తున్నాం అనుకోండి, మనం ఏ విధంగా సెర్చ్ చేస్తాము? బెస్ట్ హోటల్స్ ఇన్ హైదరాబాద్, లేదనుకుంటే టాప్ హోటల్స్ ఇన్ హైదరాబాద్, లేదు బడ్జెట్ హోటల్స్ ఇన్ హైదరాబాద్. ఒకవేళ ఫ్యామిలీతో వస్తే మనకు best hotels for to stay with family. అలా డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ అనేది మనం గూగుల్లో సెర్చ్ చేస్తాం కదా. అంటే నేనని కాదు, ఎంతమంది ఈ విధంగా సెర్చ్ చేస్తారండి. నేను ఆల్రెడీ ఇక్కడ కొన్ని కీవర్డ్స్ అనేది రాసి పెట్టాను. మనం మనకు కావాల్సిన కీవర్డ్స్ ఒక్కొక్క యూజర్ ఒక్కొక్క విధంగా గూగుల్లో సెర్చ్ చేస్తాడు. అంటే మన బిజినెస్కి ఏ కీవర్డ్స్ అయితే సూటబుల్ ఉందో మనం ముందే కీవర్డ్స్ని కలెక్ట్ చేయాలి. ఈ కలెక్ట్ చేసే దాన్నే బ్రెయిన్ స్ట్రామింగ్ అంటాం. సో ఇలా బ్రెయిన్ స్ట్రామింగ్ చేసిన తర్వాత ఈ కీవర్డ్స్ అనేది గూగుల్లో ఏ విధంగా వస్తుందో కూడా చెక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను బెస్ట్ హోటల్స్ ఇన్ హైదరాబాద్ అనే కీవర్డ్ని నేను తీసుకుంటున్నా, గూగుల్లో నేను సెర్చ్ చేస్తున్నా. గూగుల్ అంటే సెర్చ్ ఇంజిన్, దాన్ని సెర్చ్ చేస్తున్నా చూడండి. నేను సెర్చ్ చేసిన వెంటనే best hotels in Hyderabad for couples, best hotels in Hyderabad for family, best hotels in Hyderabad food అంటే డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ వచ్చినాయి. ఇవన్నీ బ్రెయిన్ స్ట్రామింగ్. ఇవే కాకుండా మనం కీవర్డ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో టూల్స్తో కూడా చూడొచ్చు. అది మీకు తర్వాత క్లాస్లో చెప్పుకుంటా. అయితే నేను చెప్పాను, మన వెబ్సైట్లో ఉన్న పేజెస్కి కంటెంట్ రాయాలి అంటే ఇద్దరిని సాటిస్ఫై చేయాలని చెప్పాం కదా. ఎవరు వాళ్ళు? యూజర్ని అలానే గూగుల్ని. ఈ గూగుల్ని ఈ యూజర్ని సాటిస్ఫాక్షన్ చేసే ప్రాసెస్లో ఏ విధంగా కంటెంట్ రాయాలని చెప్పి డిపెండ్ అయి ఉంటుంది. అంటే గూగుల్ ఏ విధంగా సాటిస్ఫై అవుతాడు? కంటెంట్ ప్రాపర్గా ఉంటేనే గూగుల్ అనేది సాటిస్ఫై అవుతుంది. అలానే యూజర్కి అతను ఏదైతే వెతుకుతున్నాడో దాని గురించి అక్యురేట్ డేటా ఉంటేనే మన వెబ్సైట్కి వస్తాడు. ఈ రెండు కనుక మనం ఎగ్జాక్ట్గా చేస్తేనే లీడ్స్, సేల్స్ అనేది జనరేట్ అనేది అవుతుంది. బెస్ట్ హోటల్ అని చెప్పి చెప్పాను. సో ఒక యూజర్ వచ్చేసి కంటెంట్ రాసేటప్పుడు ఆ కంటెంట్లో maximum best hotel, top best hotel, లేదా బెస్ట్ హోటల్ ఫర్ కపుల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ అనేది రాసుకుంటూ పోయాడు. ఇంకొక యూజర్ వచ్చేసి కీవర్డ్స్ని అక్యురేట్గా యూజ్ చేశాడండి. సో వీళ్ళిద్దరిలో ఎవరిది ఫస్ట్ వస్తుంది? కీవర్డ్స్ ఉన్నంత మాత్రాన ఇదే ఫస్ట్ రావాలని రూల్ ఏం లేదండి. అలానే త్రీ టైమ్స్ కీవర్డ్స్ యూజ్ చేసినంత మాత్రాన ఈ వెబ్సైట్ అనేది రాకూడదని కూడా లేదండి. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది క్లియర్గా ఏంటంటే, ఇక్కడ గూగుల్ యొక్క అల్గారిథమ్స్ మనం ఫాలో అయితే ఆటోమేటిక్గా యూజర్కి మనం కనబడిపోతాము. మనం ఒక కంటెంట్ని జనరేట్ చేసేటప్పుడు మనం కీవర్డ్స్ అనేది అక్యురేట్గా యూజ్ చేసుకొని మనం గూగుల్ని సాటిస్ఫాక్షన్ చేస్తే, I mean search ఇంజన్స్ని సాటిస్ఫాక్షన్ చేస్తే ఆటోమేటిక్గా మనం యూజర్ని కూడా సాటిస్ఫై చేసేస్తాము. అంటే యూజర్ యొక్క ఎటువంటి కీవర్డ్స్ మనం కావాలో బ్రెయిన్ స్ట్రీమింగ్ మనం ముందుగా తీసుకుంటున్నాం కదా, అయితే అది ఆటోమేటిక్గా మనకు కీవర్డ్స్ అనేది ర్యాంక్ అనేది గూగుల్లో అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రీగా ఎవరి హెల్ప్ మనం తీసుకోకుండా ఒక కంటెంట్ని జనరేట్ చేయొచ్చు అని చెప్పాం కదా, అది మనం చాట్ జీపీటీ, అలానే కాపీ డాట్ ఏఐ, ఇంకొకటి క్యూఎల్ బోట్ అండి. ఈ త్రీ కనుక మీకు తెలిస్తే ఎవరి హెల్ప్ లేకుండానే మనం కంటెంట్ అనేది ఫ్రీగానే జనరేట్ చేసుకోవచ్చు. నేను ఓపెన్ చేస్తున్నాను చాట్ జీపీటీ అండి. సో నేను క్లియర్గా ఇక్కడ మనకి దేని గురించి అయితే రాయాలనుకుంటున్నామో దాని గురించి ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇస్తే అది రాసేస్తుందండి. సో మీరు ఏం రాయాలనుకుంటున్నారో అది ఇక్కడ మీకు టైప్ చేస్తే చాలు. Write about digital marketing four hundred words. నేనేం చెప్పానండి, write about digital marketing four hundred words అని చెప్పాను. ఆటోమేటిక్గా రాసుకుంటూ పోతుందా లేదా? లేదు. దీంట్లో మీకు ఏ కీవర్డ్స్ అయితే కావాలనుకుంటున్నారో ఆ కీవర్డ్స్ మీరు ఎనబుల్ చేసుకోవచ్చు. ఏ విధంగా? Above content use Digital Sam digital marketing Telugu and learn learn in forty five days, use this word three times. మనకు కావాల్సిన కీవర్డ్స్ ఏవైతే కావాలనుకుంటున్నానో అది ఆటోమేటిక్గా ఇచ్చేస్తున్నాను. నేనేం చెప్పాను, నేను పైన ఏం చెప్పాను, digital marketing గురించి ఫోర్ హండ్రెడ్ వర్డ్స్ కంటెంట్ రాయని చెప్పాను, ఇక్కడ రాసేసిందండి. అలానే కిందకు వచ్చిన తర్వాత నాకు ఈ కీవర్డ్ అనేది digital Sam digital marketing Telugu అనే కీవర్డ్ అనేది యాడ్ చేయమని చెప్పాను. ఎన్నిసార్లు యాడ్ చేయమని? Three times. ఈ విధంగా మనం కంటెంట్ అనేది ఎవరి హెల్ప్ తీసుకోకుండా మనంతటా మనమే చాట్ జీపీటీలో మనం కంటెంట్ని క్రియేట్ చేయవచ్చు. మీకు వచ్చి రాని ఇంగ్లీష్ కానీ తెలుగులో కానీ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు దీంట్లో చేసుకోవచ్చు. టైటిల్స్ కావాలా, క్రియేట్ టైటిల్.
పైన ఉన్న మ్యాటర్కి ఆటోమేటిక్గా ఫెచ్ చేసుకొని నాకు టైటిల్స్ కూడా ఇచ్చేసింది. అంటే చాట్ జీపీటీ యూస్ చేసుకొని మనం ఎటువంటి కంటెంట్నైనా మనం ఫ్రీగా రాసుకోవచ్చు, ఎవడి హెల్ప్ తీసుకోకుండానే. ఇదే ఏఐ టెక్నాలజీ అండి. సో ఈ ఏఐ టెక్నాలజీ అనేది రాను రాను ఇంకా అప్గ్రేడ్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా ఇంకా అప్గ్రేడ్ అవుతుందండి. అలానే ఇంకోటి టూల్ ఏం చెప్పానండి, కాపీ డాట్ ఏఐ. సో ఇది కూడా సేమ్ సిమిలర్ చాట్ జీపీటీ లానే పనిచేస్తుందండి. మీరు దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీన్ని అయితే నేను చెప్పట్లేదు, మీరు కావాలంటే దీన్ని మీరు ట్రై చేయండి. అలానే క్యూఎల్ బోట్. సో చాట్ జీపీటీకి క్యూఎల్ బోట్కి డిఫరెన్స్ ఏంటంటే, చాట్ జీపీటీలో మనం సొంతంగా కంటెంట్ అనేది జనరేట్ చేయొచ్చండి. కానీ క్యూఎల్ బోట్లో ఏంటంటే మనం ఆల్రెడీ ఎవరైతే కంటెంట్ రాశారో వాళ్ళ కంటెంట్ని కాపీ చేసుకొని ఆ కంటెంట్ని రీఫ్రెష్ చేస్తాం అనమాట. అంటే డూప్లికేట్ చేస్తాము. అంటే మనకు కంటెంట్ అనేది దీంట్లో జనరేట్ అవ్వదు, మనం వేరే వాళ్ళ కంటెంట్ని తీసుకొని దీంట్లో పేస్ట్ చేస్తే మనం దాన్ని రీఫ్రెష్ చేస్తాం. ఎగ్జాంపుల్ నేను digital marketing course అని చెప్పి తీసుకుంటున్నా. సో ఇది కంటెంట్ అనుకోండి. ఈ కంటెంట్ నేను తీసుకొని దీంట్లో పెట్టి రీఫ్రెష్ చేస్తున్నా. ఏమైంది, సేమ్ కంటెంట్ అనేది డిఫరెంట్ వేగా రాసి ఇచ్చిందనమాట. అంటే మనం ఎటువంటి కంటెంట్ ఇచ్చినా కూడా అది రీఫ్రెష్ అయ్యి మనకు కంటెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. అదే డిఫరెన్స్ అండి. ఇదేమో కాపీ కంటెంట్, దీన్ని రీఫ్రెష్. దీంట్లో ఏంటంటే అక్యురేట్గా మనకి ఏం డేటా కావాలో ఆ డేటా అనేది మనకు దీంట్లో రాసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ అనేది ఈ విధంగా దీంట్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఈ కంటెంట్ని తీసుకొని మీరు మన వెబ్సైట్ పేజెస్లో అప్గ్రేడ్ చేస్తే ఇటు యూజర్కి సాటిస్ఫై అవుతాడు, అలానే సెర్చ్ ఇంజిన్స్ కూడా సాటిస్ఫై అవుతాడు. సో ఈ విధంగా మనం కంప్లీట్గా ఒక వెబ్సైట్ని అప్డేట్ చేసుకోవాలి. సో ఇదే అండి. సో ఈ రోజుతో మనం కంప్లీట్గా ఒక వెబ్సైట్ని కంప్లీట్గా ఏ విధంగా చేస్తామో చెప్పాను. Thank you.